హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఓ ఇంట్రెస్టింగ్ News, హిందువులకు ఒక గుడ్ News లాంటిది. అంటే News అని ఏం కాదు, ఇది ఒక స్టేట్మెంట్ అనమాట. ఒక స్పీచ్లో ఇచ్చిన స్టేట్మెంటు. అది మన తమిళ సింగం, తమిళ సింగం అని వేరే ఎవనోనో అంటాం మనం, వేస్ట్ అది. అన్నమలైని తమిళ సింగం అనాలి, ఎందుకంటే సింగంలా గర్జిస్తున్నాడు అన్యాలపైన, హిందువులపైన జరిగే అన్యాలపైన. కాబట్టి తమిళ సింగం అన్నమలై మనకు సౌత్ ఇండియాకు ఒక మంచి లీడర్ దొరికిండు, Tamilanadu కు ఒక మంచి లీడర్ దొరికిండు అంటే అన్నమలై లాంటి లీడర్ ఉండాల్సిందే. ఎందుకంటే తను పోరాడుతున్న పటిమ, ప్రజలపై చూపిస్తున్న ప్రేమ చూపిస్తే చూస్తే మనకు చాలా ముచ్చటేస్తుంటుంది. అట్లాంటి అన్నమలై మనకు సభలో మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ చేసిండు. Annamalai said when N D A comes to power in Tamil Nadu. Annamalai చెప్పిండు, మనకి ఎన్డీఏ పవర్లోకి వస్తే Tamilanadu లో we will free all forty four thousand one twenty one temples from H N H R and N C E. అంటే మనకు ఒకవేళ ఎన్డీఏ అనేది పవర్లోకి వస్తే Tamilanadu లో నలభై నాలుగు వేల నూట ఇరవై ఒకటి టెంపుల్స్ని హిందూ రిలీజియస్ అండ్ మనకు ఏదో ఉంది ఇది ఎండోన్మెంట్, ఆ ఎండోన్మెంట్ నుంచి బయటికి తీ అంటే ఎండోన్మెంట్ హ్యాండ్ ఓవర్ నుంచి బయటికి తీసుకొస్తా అని చెప్పేసి అన్నమలై చెప్తున్నాడు. He said money which will be generated by this temple will be used for civic development around these those temple. మనకు చూస్తున్నాం కదా, ప్రతి ఒక్క డబ్బు Temple నుంచి వచ్చింది మాత్రం మళ్ళీ డెవలప్ ప్రజల అంటే ఖజానా, ప్రభుత్వం ఖజానాకే పోతుంది. కానీ హిందువులకు మాత్రం వస్తలేదు. అది అన్ని మతాలకు చెందుతుంది. కానీ అన్ని మతాల చర్చిలు, ఈ దర్గాలు, మసీదుల నుంచి ఒక్క రూపాయి ఆదాయం రాదు. కానీ వాళ్ళకు మౌలానా మౌలీలకు ఫ జీతాలు, చర్చి పాస్టర్లకు జీతాలు ఇస్తున్నారు అనమాట. మనకు ఈ Temple ఫ్రీ చేస్తే సగం దేశం అయితే బాగుపడుతుంది. ఎందుకంటే టెంపుల్కి వచ్చే ఆదాయాన్ని టెంపుల్స్ గవర్నమెంట్తో కొలాబరేట్ అయ్యి రోడ్లు వేయచ్చు, గవర్నమెంట్కి ఫండింగ్ వేయచ్చు. వీళ్ళు ఏం చేస్తారు, ఆ ఫండ్స్ తీసుకొని ఫ్రీ బీస్ అని చెత్త చెత్త కార్యక్రమాలకు ఇచ్చి అంత కొన్ని వేల కోట్లు వస్తాయి టెంపుల్స్ వల్ల. కాబట్టి అన్నమలై అయితే స్ట్రాంగ్గా చెప్పిండు, టెం ఎన్డీఏ మాత్రం పవర్లోకి వస్తే నలభై ఒక నలభై ఒక వేల దేవాలయాలను అయితే Temple మన ఎండోర్ నుంచి తీసేస్తా అని చెప్పేసి చెప్పిండు అనమాట. ఇట్లాంటి లీడర్ అయితే మనకు కావాలి. కాబట్టి మనం ఇట్లాంటి లీడర్ని ఎంకరేజ్ చేయాలి. మీరు ఇట్లాంటి న్యూస్ని కూడా ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే ఇట్లాంటి News తెలుసుకోవాలి. కాబట్టి ఈ వీడియోని పది మందికి లైక్ చే షేర్ చేయండి, అదేవిధంగా కమెంట్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.